రీసెంట్గా బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో జరిగిన బాంబు పేలుడు గురించి మీకు తెలిసే ఉంటుంది, లేకపోతే వినే ఉంటారు. అయితే ఈ యొక్క ఘటనలో 10 మంది వరకు అయితే గాయపడ్డారు. ఈ యొక్క ఘటనలో అయితే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే బయటపడ్డాడు. అది కూడా ఎలాగో చూడండి, తను ఎంత అదృష్టవంతుడో. అతని పేరు వచ్చేసి కుమార్ అలంకృత్. అతనికి 24 ఏళ్ళు అనమాట. సో అతనైతే బెంగళూరులోని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైబ్రిడ్ పద్ధతిలో అయితే జాబ్ చేస్తున్నారు. అయితే అతను వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేస్తాడనమాట డైలీ. అండ్ డైలీ ఇంట్లోనే తను వంట వండుకుంటాడు. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఇంట్లో వండుకోలేక అలాగా హోటల్కి వెళ్ళాడు. అండ్ తను వచ్చేసి ఓ ప్లేట్ ఇడ్లీ, మరో ప్లేట్ దోశ ఆర్డర్ ఇచ్చి తినేసి అండ్ కూర్చున్నాడు. ఇక ఇడ్లీ తినడం పూర్తయిన వెంటనే దోశ కోసం కౌంటర్ వైపుగా వెళ్ళాడు. ఆ సమయంలోనే అతనికి ఫోన్ రింగ్ వచ్చిందనమాట. అది వాళ్ళ అమ్మ అయితే చేసింది కాల్. సాధారణంగా వాళ్ళ అమ్మగారు సాయంత్రం టప్పుడు చేస్తారంట డైలీ, బట్ ఆ రోజు మాత్రం మధ్యాహ్నం అయితే కాల్ చేశారంట అనుకోకుండా. అండ్ సిగ్నల్ సరిగా లేదంట ఫోన్ చేసినప్పుడు. పక్కొచ్చి మాట్లాడడం అంటే అప్పుడు అతను బయటకు వచ్చి మాట్లాడాడో లేదో జస్ట్ వెనకాల పెద్ద సౌండ్ వచ్చింది. వెనక్కి తిరిగి చూస్తే మొత్తం బ్లాస్ట్ అయిపోయింది అనమాట. సో అతను చూడంగానే షాక్ అయిపోయాడు అనమాట. సడన్ గా స్టన్ అయిపోయాడు కాసేపటి దాకా. అండ్ కాసేపటికి తేరుకొని అప్పుడు వాళ్ళకున్న హెల్ప్ అయితే చేశాడు అక్కడ లోపల గాయపడిన వాళ్ళకి. మళ్ళీ కాసేపటికైతే వాళ్ళ అమ్మగారు అయితే అతనికి ఫోన్ చేసింది అనమాట, ఏమైందని చెప్పి కంగారుగా. అండ్ ఫోన్ ఎత్తినాక తనైతే ఒకటే చెప్పాడు, thank you అమ్మా అని. సో ఇది గైస్, తనైతే ఇలాగైతే బయటపడ్డాడు అనమాట. వాళ్ళ అమ్మ అయితే కాపాడింది ఈ రూపంలో కూడా. సో మీలో ఎంతమందికి మేమంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే వీడియోస్ లైక్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.